గుణవతి ఐన భార్య లక్షణాలు. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనము నుండి 28వ వచనం మధ్యలో గుణవతి ఐన భార్య లక్షణాల గురించి ఇలా వ్రాయబడి ఉన్నది. గుణవతి ఐన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె నమ్మకమును కనపరచును, తాను బ్రతుకు దినములన్నీ భర్తకు మేలు చేయును, అతనికి కీడు చేయదు. చేతులారా పని చేయును, దూరము నుండి ఆహారము తెచ్చును. ఆమె చీకటిలోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. కూడబెట్టిన ద్రవ్యముతో ద్రాక్ష తోట నాటించును. ఆమె దీపము ఆరిపోదు. దీనులకు దరిద్రులకు సహాయము చేయును. ఆమె తన జ్ఞానముతో వ్యాపారము చేయును. రాబో కాలము విషయమై నిర్భయముగా ఉండును. ఆమె తన నోరు తెరిచి కృపగల ఉపదేశము బోధించును. ఆమె పని చేయనిదే భోజనము చేయదు. ఆమె కుమారులు ధన్యురాలందురు. ఆమేన్.